ముందుగా ఫస్ట్ వన్, GPO పోస్టింగ్కు పైరవీల జోరు. సో ఇటీవలే ప్రభుత్వం పాతగా పనిచేసిన విఆర్ఓ, విఆర్ఏలకు ఎగ్జామ్ నిర్వహించి క్వాలిఫై అయిన అభ్యర్థులను జీపీఓలుగా నియమించుకోగా వారికి అతి త్వరలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతుంది. ఈ క్రమంలో ఒక జిల్లా ఆర్టికల్ అయితే ఈ విధంగా రాయడం జరిగింది. డీటెయిల్స్ చూసి డిస్కస్ చేద్దాం. భూభారతి చట్టం అమలులో కీలకంగా మారబోతున్న GPO నియామకాలకు ముందే పైరవీలు జోరందుకున్నాయి. రేపో మాపో ప్రభుత్వం జీపీఓల నియామకాలు చేపట్టబోతుందనే ప్రచారంతో జిల్లా ముఖ్య కార్యాలయం వేదికగా ఒకరిద్దరు బేరసారాలకు తెరలేపారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వం వీఆర్ఏ, వీఆర్ఓల వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖల్లో సర్దుబాటు చేసుకోగా వారిని మాతృశాఖకు తీసుకొచ్చేందుకు ప్రస్తుత ప్రభుత్వం అయితే చర్యలు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగానే గతంలో పనిచేసిన వారి నుంచి దరఖాస్తు స్వీకరించి రెండుసార్లు ఎగ్జామ్ నిర్వహించగా, సో మొత్తంగా జిల్లాలో 509 రెవెన్యూ గ్రామాలు ఉంటే అందులో 183 క్లస్టర్స్ ఉన్నాయి. అదేవిధంగా 82 మంది మాత్రమే అర్హత సాధించారు. దీంతో ఒక్కొక్కరికి 2 లేదా 3 క్లస్టర్స్ బాధ్యతలు అప్పజెప్పబోతున్నారనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఫలితంగానే ఈ మేరకు ఎక్కువ ఆదాయం ఉండే క్లస్టర్ను దక్కించుకోవాలని కొందరు కీలక విభాగ ఉద్యోగులను సంప్రదించడంతో ఇదే అదనంగా సంబంధిత GPO అభ్యర్థులకు నేరుగా ఫోన్లు చేయడం మొదలుపెట్టినట్టు సమాచారం. సో మనకు ఒకరికి 2-3 జీపీఓలు, అదేవిధంగా ఒకరికి 4-5 GPO పోస్టుల బాధ్యతలు అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ తక్కువ ఉన్నారు, GPO మనకు పోస్టులు ఎక్కువ ఉన్నాయి. అంటే దాదాపుగా 10,954 గ్రామాలు ఉంటే క్వాలిఫై అయింది 5,001 మంది మాత్రమే. అంటే దాదాపుగా ఒక్కొక్కరికి 2-3 గ్రామాలు రాబోతున్నాయి. ఈ క్రమంలోనే రెవెన్యూ గ్రామాలు, కొన్ని రెవెన్యూ గ్రామాలలో ఆదాయం ఎక్కువ ఉంటుంది. ఈ వారికి సో ఆ ఆదాయం ఎక్కువ గ్రామాలు తీసుకునే విధంగా కొందరు మనకు ఈ అక్రమాలు చేస్తున్నారని ఈ ఆర్టికల్ అయితే రాశారన్నమాట. ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఆర్టికల్, ఓకేనా. సో GPO పోస్టింగ్కు పైరవీల జోరు అనే ఆర్టికల్ రాశారు. సో ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సింది. సో ఇది ఏనాడు ఆర్టికల్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే కొన్ని జిల్లాలో గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులు అయితే మనకు ఉన్నాయన్నమాట. చూద్దాం. ముందుగా కామారెడ్డి జిల్లాకు సంబంధించి కామారెడ్డి జిల్లా కేంద్రంలో గల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ విజయ్ కుమార్ ఒక ప్రకటన తెలిపారు. Telugu, English, BBA, commerce, computer science ఎవరైతే ఈ పోస్టులు అయితే వేకెంట్ ఉన్న సమాచారం. సో సెప్టెంబర్ 2 వరకు సాయంత్రం 4 గంటల లోపు అయితే మనకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధిత సబ్జెక్ట్లో 55% అయితే మనకు పాస్ అయి ఉండాలన్నమాట. పీజీ ఉండాలి. SC ST అభ్యర్థులు అయితే 50% అయితే సరిపోతుంది. సో కామారెడ్డి జిల్లా డిగ్రీ కాలేజ్లో వేకెన్సీస్ ఉన్నాయి, గెస్ట్ ఫ్యాకల్టీ వేకెన్సీస్ ఉన్నాయి. తెలుగు, ఆంగ్లం, అది English, BBA, commerce, computer science and applications, ఓకేనా. మనకు పీజీ ఉండాలి, అదేవిధంగా PhD, net, set, అదేవిధంగా మనకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కామారెడ్డి జిల్లాలోనే బిచ్కుంద డిగ్రీ కాలేజీలో కూడా ఫిజిక్స్, కామర్సు బోధించేందుకు గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. సో సేమ్ అదే క్వాలిఫికేషన్స్ ఉండాలి, పీజీ ఉండాలి, PhD లేదా నెట్ లేదా సెట్, అదేవిధంగా మనకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఓకేనా? రెండు సబ్జెక్టులకు సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి బిచ్కుంద డిగ్రీ కాలేజ్లో, ఫిజిక్స్, కామర్స్. అదేవిధంగా మద్నూర్ డిగ్రీ కాలేజీలో చూసుకున్నట్లయితే హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ బోధించేందుకు గెస్ట్ ఫ్యాకల్టీస్ అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఓకేనా? సేమ్ ఇదే క్వాలిఫికేషన్స్ ఉండాలి, పీజీ ఉండాలి, నెట్ లేదా సెట్ లేదా PhD qualify ఉండాలి, అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఇది కామారెడ్డి జిల్లాకు సంబంధించిన గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలు. అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటన అయితే ఇచ్చారు. స్థానిక SRR ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలలో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల పోస్టులకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ రామకృష్ణ ఒక ప్రకటన తెలిపారు. Hindi, computer science and BCA, artificial intelligence, machine learning విభాగాల్లో ఒక్కొక్క పోస్ట్ అయితే ఖాళీ ఉందన్నమాట. ఎవరైతే పీజీలో 55% మార్కులు, నెట్టు లేదా సెట్టు, PhD, అదేవిధంగా మనకు ఎక్స్పీరియన్స్ ఉన్న వారికి వెయిటేజ్ ఉంటుందని చెప్పారు. ఆసక్తి గల అభ్యర్థులు సెప్టెంబర్ 1న సాయంత్రం 5 గంటల లోపు, అంటే ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కరీంనగర్ అభ్యర్థులు ఒకసారి ఈ అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. అదేవిధంగా మనకు నెక్స్ట్ డే సెప్టెంబర్ 2వ తేదీన డెమో అయితే ఉండబోతుంది. ఇవి గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలు కరీంనగర్ జిల్లాలో. అదేవిధంగా మనకు గిరిజన సంక్షేమ శాఖలో చూసుకున్నట్లయితే గిరిజన ఇంజనీరింగ్ విభాగంలో చాలా పోస్టులు ఖాళీ ఉన్నట్టు ఆర్టికల్ రాశారు. ఓకేనా? గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు పర్యవేక్షించే గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ విభాగంలో కీలకమైన CE, అదేవిధంగా SE పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా మొత్తంగా ఈ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే 82 ఖాళీలు ఉన్నట్లు ఆర్టికల్ రాశారన్నమాట. దాంతో మనకు పనులు సిబ్బంది లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి క్షేత్రస్థాయిలో ఇక్కడ రాయడం జరిగింది. ఓకేనా? టోటల్గా 84 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో CE post 1, SE post 1, EE post 3, DE పోస్టులు 5, AE పోస్టులు 13, డ్రాఫ్ట్స్మ్యాన్ 6, సీనియర్ అసిస్టెంట్ 4, జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా డ్రైవర్లు, అటెండర్లు, ఇతర సిబ్బంది అన్నీ కూడా 49 వేకెన్సీస్ ఉన్నట్లు మనకు రాయడం జరిగిందన్నమాట. దీంతో గిరిజన ఇంజనీరింగ్ శాఖ ఏదైతే ఉందో దాంట్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆర్టికల్ అయితే రాస్తారు. సో 82 వేకెన్సీస్ అయితే ఇందులో ఉన్నట్లు సమాచారం. ఇది మనకు ఈరోజు ఈనాడులో వచ్చిన ఆర్టికల్ అనమాట. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా ముఖ్యమైన అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.